కర్దమ ప్రజాపతిని సేవిస్తుంది. ఆయన తపస్సు చేస్తున్నాడు, నియమములు పాటిస్తున్నాడు. భర్త ఏమి చేస్తున్నాడో భార్య కూడా అదే చేస్తుంది. ఆయనకు బాహ్యస్మృతి లేదు. ఒకనాడు దేవహూతి చూడడానికి ఎంత అందంగా ఉండేదో ఇప్పుడు అంత కృషించిపోయింది. ఆమె పార్వతీదేవి పరమశివుణ్ణి సేవించినట్లు కర్దముణ్ణి సేవించింది. కొంతకాలానికి ఒకరోజు కర్దముడు తపస్సులోంచి ఎందుకో ఒకసారి దేవహూతి వంక చూసి ఆశ్చర్యపోయాడు. నేను ఒకనాడు ఈమె సౌందర్యమును వర్ణన చేశాను. నా కోసం తపించడంలో, పరిశ్రమించడంలో, ఇన్ని ఏర్పాట్లు చేయడంలో ఈవిడ ఇలా అయిపోయింది అనుకుని, దేవహూతి, నీ సేవలకి నేను సంతోషించాను, నీకు నా వలన తీరవలసిన కోరిక ఏమి అని అడిగాడు. ఒక సౌశల్యవంతురాలైన స్త్రీ భర్త వలన తను సంతానవతి అయి తల్లి కావాలని కోరుకుంటుంది. ఆవిడ అంది, ఈశ్వరా, మీరు నాకు పతిదేవులు. మీరు నన్ను కరుణించి నేను తల్లినయ్యే అదృష్టమును నాకు కటాక్షించండి అని కోరింది. అంటే అప్పుడు ఆయన తప్పకుండా కటాక్షిస్తాను అని ఒక అందమైన మాట చెప్పాడు. నీకు నేను చూడడానికి ఇలా ఒక ఆశ్రమంలో జటలు కట్టుకొని, ఒక నారపంచ కట్టుకొని, ఎప్పుడూ దండక మండలములు పట్టుకొని చాలా వెర్రివాడిలా తపస్సు చేసుకుంటున్న వాడిలా, ఏ భోగభాగ్యములు లేని వాడిలా, ఇంకా చెప్పాలంటే ఎప్పుడూ భూశయనం చేసేవాడిలా కనపడుతున్నాను కదా. నాకు ఉన్న భోగములు ఎటువంటివో తెలుసా? ఈ భూమి యందు సర్వ సార్వభౌములమని, సమస్త భూమండలమును ఏలగలమన్న చక్రవర్తులకు లేని భోగములు నాకున్నాయి. నేను నిరంతరము శ్రీమన్నారాయణ్ణి సేవించాను. అపారమైన భక్తితో యోగమును అవలంబించాను. గొప్ప తపస్సు చేశాను. దాని చేత ఈశ్వరానుగ్రహంగా యోగశక్తి చేత కల్పింపబడిన భోగ ఉపకరణములు ఉన్నాయి. అవి సామాన్యులకు దొరికేవి కావు. వాటిని నేను నా తపశ్శక్తితో సృజిస్తాను. అవి ఇతరులకు కనపడవు. వాటిని చూడడానికి వీలైన దివ్య దృష్టిని నీకు ఇస్తున్నాను. భోగ ఉపకరణములను చూడవలసినది అని దివ్య దృష్టిని ఇచ్చాడు. ఆవిడ తెల్లబోయింది. ఒక పెద్ద భవనం వచ్చింది. ఆ భవనంలో గొప్ప గొప్ప శయ్యామందిరములు ఉన్నాయి. ఆ శయ్యామందిరములకు ఏనుగుల దంతములతో చేయబడిన కోళ్ళు కట్టుకోవడానికి వీలుగా వేలాడుతున్న చీనీ చీనాంబరాలు, బంగారము వెండితో చేయబడిన స్తంభములు, వజ్ర వైడూర్య మరకత మాణిక్యములు వాటికి తాపడం చేయబడ్డాయి. లోపల శయనాగారములు, బయట విశాలమైన ప్రాంగణములు, వీటన్నిటిని చూసి ఆమె అలా నిలబడిపోయింది. ఈ స్థితిలో ఉన్న దేవహూతికి ఉత్తర క్షణంలో ఇవన్నీ కనబడ్డాయి. అప్పుడు కర్దమ ప్రజాపతి, దేవహూతి, అదిగో బిందు సరోవరం, అందులో దిగి స్నానం చేసి బయటకురా అన్నాడు. వచ్చేసరికి ఇంతకు పూర్వము దేవహూతి ఎంత సౌందర్యంగా ఉండేదో దానికి పదివేల రేట్లు అధిక సౌందర్యమును పొందింది. అక్కడ ఒక వెయ్యి మంది దివ్యకాంతలు కనబడ్డారు. వాళ్ళు ఆమెకు పట్టు పుట్టములు కట్టి అంగరంగముల అలంకరించి ఆమె చక్కటి కేశపాశమును ముడివేసి అందులో రకరకములైన పువ్వులు పెట్టి ఒక నిలువు అద్దము పట్టుకు వచ్చి ఆవిడ ముందు పెట్టి సోయగమును చూసుకోమన్నారు. అద్దంలో తన సోయగమును చూసుకొని వెంటనే తన భర్తను స్మరించినది. ఉత్తర క్షణం కర్దమ ప్రజాపతి ప్రత్యక్షమయ్యాడు. మనము ఎవరు అనుభవించని భోగాలు అనుభవిద్దామని విమానం ఎక్కించాడు. ఆ విమానం సమస్త లోకముల మీదికి ఎవ్వరికీ కనపడకుండా తిరగగలిగిన విమానం. అటువంటి విమానంలో వాళ్ళు తిరుగుతున్నారు. భోగములను అనుభవిస్తూ ఇద్దరూ ఆనందంగా క్రీడిస్తూ ఉండగా ఆ విమానం మేరు పర్వత శిఖరముల మీదికి దిగింది. వారు మేరు పర్వత చర్యల్లోకి వెళ్ళారు. అక్కడ గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు ఉన్నారు. గ్రహములన్నీ ఆ మేరు పర్వతమును చుట్టి వస్తుంటాయి. ఆ మేరు పర్వత చర్యలలో దేవహూతితో కలిసి కొన్ని సంవత్సరములు అలా భోగములు అనుభవిస్తూనే ఉన్నాడు. అలా భోగములను అనుభవిస్తూ ఉండగా వారికి తొమ్మండుగురు ఆడపిల్లలు పుట్టారు. తొమ్మిదవ పిల్ల పుట్టిన తర్వాత కర్దమ ప్రజాపతి, మనము ఎన్నాళ్ల నుండి భోగములు అనుభవిస్తున్నామో నీకు గుర్తుందా దేవహూతి అని అడిగాడు. ఆవిడ, అయ్యో, తొమ్మండుగురు ఆడపిల్లలు జన్మించారు. పెద్ద పిల్ల పెళ్ళీడుకు వచ్చేస్తుంది, జ్ఞాపకమే లేదు, కాలం క్షణంలా గడిచిపోయింది అంది. అయినా ఇవన్నీ భోగములను అనుభవిస్తూ ఇవి భోగములు కాదని మనసులో నిరంతరము తలుచుకుంటున్నాడు. వైరాగ్యం బాగా ఏర్పడుతుంది. వైరాగ్య భావన మనసులో ఉండాలి. అది పండిన నాడు భార్యకు చెప్పి వెళ్ళిపోవాలి. అందుకని దేవహూతి, నేను సన్యాసం తీసుకొని వెళ్ళిపోతున్నాను అన్నాడు.
అప్పుడు దేవహూతి, నిన్ను ఆపను, నువ్వు పండడమే నాకు కావాలి. గృహస్థాశ్రమంలోకి వచ్చినందుకు నువ్వు పండాలి. కానీ నాది ఒక్క కోరిక. నాకు తొమ్మిడుగురు ఆడపిల్లలను ఇచ్చావు. ఇప్పుడు వీరికి యోగ్యమైన వరుణ్ణి తేవాలి. నేను ఆడదానిని, ఏమి ఏమి తెలియవు. అందుచేత ఇంటికి రక్షణగా నాకు ఒక కొడుకును ప్రసాదించి వెళ్ళు. ఆ కొడుకుకు మరలా నన్ను సంసార లంపటం నందు తిప్పేవాడు కాకూడదు. ఆ కొడుకు నన్ను ఉద్ధరించేవాడు కావాలి. నన్ను కూడా జ్ఞానం వైపు తిప్పేవాడు కావాలి. అటువంటి వాడు కూతుళ్లను గట్టెక్కించగలవాడు అయినా ఒక కొడుకును ఇచ్చి వెళ్ళవలసినది అని అడిగింది. అప్పుడు కర్దమ ప్రజాపతి, గొప్ప కోరిక కోరావు, నీకు ఒక కుమారుణ్ణి ఇవ్వడానికి నేను అంగీకరిస్తున్నాను అన్నాడు. తదుపరి కర్దమ ప్రజాపతి తేజస్సునందు శ్రీమన్నారాయణుడు ప్రవేశించాడు. పిమ్మట దేవహూతి గర్భంలోనికి ప్రవేశించి ఆయన కుమారుడై కపిల భగవానుడు అని పేరుతో బయటకు వచ్చాడు. కపిల మహర్షి జన్మిస్తే సంతోషమును ప్రకటించడానికి మరీచి మొదలగు మహర్షులతో బ్రహ్మగారు వచ్చారు. కర్దమా, నిన్ను నేను సృష్టించి ప్రజోత్పత్తి చెయ్యమని చెప్పాను. నువ్వు కేవలం ప్రజోత్పత్తి చేస్తూ ఉండిపోలేదు. గృహస్థాశ్రమంలోనికి వెళ్ళి ప్రజోత్పత్తి చేసి ధర్మబద్ధమైన భోగమును అనుభవించి వైరాగ్యమును పొంది వైరాగ్యము వలన సన్యసించుటకు సిద్ధపడి భార్య కోరిక తీర్చడానికి ఈశ్వరుడిని కొడుకుగా పొందావు. కపిలుడిని సేవించి నీ భార్య దేవహూతి మోక్షమును పొందుతుంది. సన్యాస ఆశ్రమమునకు వెళ్ళి నువ్వు మోక్షం పొందుతావు అన్నాడు. ఇది గృహస్థాశ్రమంలో ప్రవర్తించవలసిన విధానం. చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన తర్వాత కర్దమ ప్రజాపతి తన కుమార్తెలను ఎవరికి ఇచ్చి వివాహం చేయాలా అని ఆలోచించారు. ఇంటి పెద్ద తండ్రి గారైన చతుర్ముఖ బ్రహ్మగారు ఉన్నారు. ఆయన నిర్ణయం చేయాలి. బ్రహ్మగారు, నీకు కలిగిన తొమ్మండుగురు పిల్లలను తొమ్మండుగురు ఋషులకు ఇచ్చి వివాహం చేయి అని చెప్పారు. ఆయన సూచన ప్రకారం తన కుమార్తెలను కలను మరీచి మహర్షికి, అనసూయను అత్రి మహర్షికి, శ్రద్ధను అంగీరసునకు, హవిర్భును పులస్త్యునకు, గతిని పులహనకు, క్రియను క్రతువునకు, ఖ్యాతి భృగువునకు, అరుంధతి వశిష్ఠునకు, శాంతి అధర్వునకు, అలా తొమ్మండుగురు ఋషులకు తొమ్మండుగురు కన్యలు ఇచ్చి కన్యాదానం చేశాడు. చేసిన తర్వాత తను సన్యసించి వెళ్ళిపోయే ముందు లోపలికి వెళ్ళాడు. చంటి పిల్లవాడైన కపిలుడు పండుకొని ఉన్నాడు. ఆయన ఎవరో కర్దమునికి తెలుసు. చంటి పిల్లవానిగా ఉన్న పిల్లాడి ముందు తండ్రి నమస్కరించి స్తోత్రం చేశాడు. మహానుభావ, మీరు ఎందుకు జన్మించారో నాకు తెలుసు. మీరు శ్రీమన్నారాయణుడు, నన్ను ఉద్ధరించడానికి జన్మించారు. కొడుకు పుట్టకపోతే నాకు పితృరుణం తీరదు. అందుకని కొడుకుగా పుట్టి పితృరుణం నుండి నన్ను ఉద్ధరించారు. అసలు మీ సౌజన్యంనకు హద్దు లేదు. తండ్రి, మీకు నమస్కారం అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఇంతకు పూర్వము నేను ఈ భూమండలం మీద జన్మించి సాంఖ్యమనే వేదాంతమును బోధ చేశాను. తత్వము ఎన్ని రకాలుగా ఉంటుందో సంఖ్యతో నిర్ణయించి చెప్పడమును సాంఖ్యము అంటారు. కానీ లోకము మరిచిపోయింది. మళ్ళీ సాంఖ్యము చెప్పడం కోసం నీకు కొడుకుగా పుట్టాను. నీకు కొడుకుగా పుడతాను అని మాట ఇచ్చాను. తప్పలేదు, పుట్టాను. నాయనా, నువ్వు సన్యసించి వెళ్ళిపో, నువ్వు మోక్షమును పొందావు అన్నాడు. అప్పుడు కర్దమ ప్రజాపతి, నా భార్య నీకు తల్లి అయిన దేవహూతిని నువ్వు ఉద్ధరించాలి అన్నాడు. తప్పకుండా ఉద్ధరిస్తాను అన్నారు స్వామి. కపిల మహర్షి పెరిగి పెద్దవాడయ్యాడు. బిందు సరోవరంలో కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. కర్దమ ప్రజాపతి తన భోగ ఉపకరణములన్నిటినీ భార్యకిచ్చి వెళ్ళాడు. భర్త వెళ్ళిపోగానే ఆ ఈ భోగ ఉపకరణముల మీద దేవహూతికి వైరాగ్యం పుట్టింది. నా భర్త అంతటి స్థితిని పొందాడు, నేను ఇంకా ఈ సంసార లంపటం నందు పడిపోయి ఉండిపోయాను, నేను కూడా ఉద్ధరింపబడాలి అని అనుకుంది. అందుకని ఇప్పుడు దేవహూతి తన కొడుకు అయిన కపిల మహర్షి దగ్గరకు వెళ్ళి, నేను ఇంతకాలం మోహ అంధకారంలో పడిపోయాను, ఇది ఇంద్రియ సుఖంలే సుఖములు అనుకుని ఈ సంసారం నందు ఉండిపోయాను. నీ తండ్రి సంసార సుఖములను అనుభవిస్తూ వైరాగ్య సంపత్తిని పొంది సన్యసించి వెళ్ళిపోయాడు. కాలం నందు నాకు కూడా సమయం అయిపోతున్నది. నేను ఏది తెలుసుకుని మోక్షమును పొందాలో అటువంటి తత్వమును నాకు బోధ చెయ్యి అని అడిగింది.
అప్పుడు కపిలుడు చెప్పడం మొదలుపెట్టాడు. దీనినే కపిల గీత అంటారు. కపిల గీత వినిన వాళ్ళకి ఇంతకాలం ఏది చూసి సత్యమని భ్రమించారో ఆ సత్యము సత్యం కాదన్న వైరాగ్య భావన ఏర్పడడానికి కావాల్సిన ప్రతిపాదిక దొరుకుతుంది. అమ్మ, ప్రపంచంలో అనేకమైన జీవరాశులు ఉన్నాయి. అందులో ప్రధానమైన మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైన జన్మ. ఈ దేహములు పొందిన వాటిలో ప్రాణములు కలిగినవి మొదట శ్రేష్టములు. చెట్లకి ప్రాణం ఉన్న వృక్షముల కంటే స్పర్శ జ్ఞానం ఉన్నది గొప్పది. స్పర్శ జ్ఞానం ఉన్నదానికంటే రసజ్ఞానం ఉన్నది గొప్పది. రుచి కూడా చెప్పగలిగినటువంటి ప్రాణి గొప్పది. దానికంటే వాసన కూడా చెప్పగలిగిన భృంగములు గొప్పవి. వాటికంటే శబ్దమును వినగలిగిన పక్షులు గొప్పవి. శబ్దములు వినగలిగిన దానికన్నా అనేక పాదములు ఉన్న జంతువు గొప్పది. దానికన్నా ఆవు, గేదె, మేక మొదలైన నాలుగు పాదములు కలిగిన సాధుతత్వము ఉన్నవి గొప్పవి. నాలుగు పాదములు ఉన్న జీవి కంటే శరభం, రెండు పాదములు ఉన్న మనిషి గొప్పవాడు. రెండు పాదములు ఉన్న మనిషి సృష్టి యందు చాలా గొప్పవాడు. అందరూ అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ దర్శనం చెయ్యలేరు. కాబట్టి ఆ స్వామి పరమభక్తులైన వారిని ఉద్ధరించడానికి ఒక మూర్తిగా వచ్చి నిలబడ్డాడు. ఒక మూర్తిని నీ హృదయ స్థానం నందు నిక్షేపించు. ఆ మూర్తిని ధ్యానం చేయి. ధ్యానం అంటే ఎలా ఉండాలో తెలుసా? పరమ సంతోషంతో నీ మనసును ఆయన పాదార విందముల దగ్గర చేర్చు. స్వామి సౌందర్యంను అనుభవించడం ప్రారంభిస్తే తేనె మరిగిన సీతాకోక చిలుకల హృదయము హృదయము దాని యందే రం రంజిల్లడం మొదలెడుతుంది. అప్పుడు మనసుకి భోగముల వైపు వెళ్ళాలని అనిపించదు. ప్రయత్నపూర్వకంగా భక్తి యోగంను అనుష్ఠానం చేయాలి. చేత కాకపోతే కనీసం శ్రవణం చేయడం మొదలు పెట్టాలి. ఎవరు భాగవతులతో కూడి తిరుగుతున్నాడో, ఎవరు ధ్యానం లోపల చేయగలుగుతున్నాడో, ఎవడు ఈశ్వరుని యందు ఉత్సాహమును పెంచుకుంటున్నాడో వాడు పునరావృత్తరహిత శాశ్వత శివ సాయుధ్యమును పొందుతున్నాడు అని చెప్పాడు. ఆ మాటలను విన్న దేవహూతి ఆ భోగములన్నిటినీ తిరస్కరించి శ్రీకృష్ణ పరమాత్మను హృదయం నందు నిలిపి ధ్యానం చెయ్యసాగింది.
ఈశ్వర స్మరణం వలన జ్ఞానం పొంది ఈ విషయములు వినిన తర్వాత ప్రయత్నపూర్వకంగా భోగములు మనసు ఉద్ధరించేవి కావని తెలుసుకుని వాటిని త్రోసి వైరాగ్యమును పొంది భక్తి వైరాగ్యముల కలయిక వలన జ్ఞానమును పొంది జ్ఞానము వలన మోక్షమును పొంది శ్రీకృష్ణ భగవానుని యందు చేరి శాశ్వతమును పొందినది. ఇది జీవులందరినీ ఉద్ధరింపబడవలసిన మహోత్కృష్టమైన గాథ. సర్వే జనా సుఖినో భవంతు.